హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే థ్రెడ్ పైపింగ్ అయితే కుడుతున్నానండి. అది కూడా నార్మల్ పాదంతో కుడుతున్నాను. చాలామంది అయితే థ్రెడ్ పైపింగ్ నార్మల్ మిషన్ మీద నార్మల్ పాదంతో రాదు అంటారు, సింగిల్ పాదమే పెట్టాలని అయితే అంటూ ఉంటారు కదా. కానీ ఖచ్చితంగా వస్తుందండి. మీరు కాకపోతే కొంచెం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది అనమాట, అంతే. అయితే ఏంటంటే ఒకటి పావు ఇంచు క్లాత్ తోటి అయితే నేను పైపింగ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఒక సైడ్ వచ్చేసి కుట్టు వేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి ఒక పావించు ఖర్చు పట్టుకొని అయితే నేను బ్లౌజ్కి అయితే ఈ విధంగానైతే జాయింట్ చేస్తున్నాను అనమాట. మనం ఇది ఒక రెండు మూడు సార్లు ప్రయత్నం చేసినామంటే ఖచ్చితంగా మనకైతే ఈ పైపింగ్ కుట్టడానికైతే వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ రాదు ఎవరికైనా కూడా. అయితే ఇలా థ్రెడ్ ఉంటుంది కదా, పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అనేసి క్లాత్లో పెట్టేసేయాలన్నమాట. అంటే ఆ థ్రెడ్ ఎందులో ఉండాలంటే బ్లౌజ్ కా క్లాత్లోకి కాకుండా మనం ఇప్పుడు పైపింగ్ కోసం అయితే ఇంకో క్లాత్ జాయింట్ చేసాం కదా, ఆ క్లాత్లోనే ఉండాలి. అలాగే main cloth and piping cloth కిందికి మనం ఖర్చు వేసిన తర్వాత కొంచెం క్లాత్ ఉంటుంది కదా, అది మెయిన్ క్లాత్లోకి కిందికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఓన్లీ థ్రెడ్ మాత్రమే పైపింగ్ క్లాత్లో ఉంటుంది. దాన్ని మనము ఏం చేయాలంటే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా కొంచెం స్లోగా కుట్టాలి. అందులో మనం కుట్టు వేసేటప్పుడు ఏమైతుందంటే ఈ పైపింగ్ మీద కుట్టు వస్తుంది అని అంటూ ఉంటారు కదా. అయితే మనం కుట్టు వేసేటప్పుడు ఏం చేయాలంటే మధ్యలో పాదం మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ దగ్గర మనం ఒక సైడ్ లాగి పట్టేయాలన్నట్టు. అంటే ఒక సైడ్ మనకు కుట్టు ఎటు సైడ్ పడాలి దాన్ని బట్టి మనం ఒక సైడు లాగి పట్టుకోవాలన్నమాట. అంటే మన పైపింగ్ అనేది ఆ పాదం మధ్యలో గ్యాప్లో నుంచి వెళ్ళి పైపింగ్ అనేది రావాలి, సైడ్ నుంచి వెళ్ళి కుట్టు రావాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే మాత్రం కంపల్సరీ వస్తుందండి థ్రెడ్ పైపింగ్ నేను వేసేదైతే. అదేవిధంగా నార్మల్ పాదంతోటే వేస్తున్నాను, సింగిల్ పాదం అయితే పెట్టలేదు. మీరు వీడియోలోనైతే చూస్తున్నారు కదా. కాకపోతే ఏంటంటే దీనికి ఒకటికి రెండు సార్లు అడ్జస్ట్మెంట్ చేసుకుంటా స్టిచ్చింగ్ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ అందులో ఏంటంటే పైపింగ్ థ్రెడ్ అనేది మీరు అక్కడ షాప్లో వెళ్ళి అడిగినట్టయితే ఇంకా కొంచెం చాలా సన్న థ్రెడ్ ఉంటుంది అనమాట. మరీ లావుది కాకుండా చాలా చిన్న సైజ్ థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్ తెచ్చుకున్నట్టయితే మీకు నార్మల్గా మిషన్ పై వస్తుందండి. చిన్న మిషన్ మీద అయినా పెద్ద మిషన్ మీద అయినా వస్తుంది అన్నట్టు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి.